ప్రేమగల తండ్రి, కృపగల రాజా, నీ బంగారి పాదాలకు స్తోత్రములు దేవా. నీ గాయపడ్డ హస్తానికి స్తోత్రం దేవా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోలేని దేవా. ఎరిగి నలిగిన హృదయంతో అడుగుతున్నా నాయన ప్రభా. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, మీరే దర్శించండి దేవా. అయ్యా మీరే మాట్లాడండి దేవా. మాట్లాడే దేవుడు కనుకనైనా ప్రతి వారితో మీరు మాట్లాడమని అడుగుతున్నాం దేవా. యేసయ్యా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు దేవా. అయ్యా నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించే కృపను ధన్యతను మాకు దయచేస్తున్నందుకు నీకు వేలాది వందనాలు, కోట్లాది స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. అనేక వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా నైనా ప్రభా. పరిశుద్ధ ఆత్మ దేవుడనైనా ప్రభా యేసు నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం దేవనైనా ప్రభా. అయ్యా ప్రతి వారి పట్లనైనా ప్రభా నీ ప్రేమ, నీ కనికరం, నీ దయ ప్రతి వారి మీద ఉండునుగాక అని అడుగుతున్నాం నైనా ప్రభా. యేసు నీకే స్తోత్రములు అయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా. పరిశుద్ధ ఆత్మ దేవుడానైనా ప్రభా. అయ్యా మా ప్రపంచంలో, మా భారతదేశాలు, మా రాష్ట్రాలు, మా గ్రామాలు, మా పల్లెటూరు, మా ఖాళీలో ఉన్న అయ్యా దైవ సేవకులు, దైవ జనులని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి కావాల్సిన అవసరత అక్కడ మీరే దయచేయమని అడుగుతున్నాం దేవా నైనా ప్రభా. యేసు నీకే స్తోత్రము, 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 స్తోత్రం దేవా నైనా ప్రభా. పరిశుద్ధ ఆత్మ దేవుడా నీ సన్నిధి ప్రతి వారి మీద ఉండునుగాక అని అడుగుతున్నాం నైనా ప్రభా. అయ్యా అయ్యా సహాయం దయచేయండి దేవా నైనా ప్రభా. ప్రతి వారి మీద నైనా ప్రభా నీ సన్నిధే ఉండునుగాక అని అడుగుతున్నాం నైనా ప్రభా. యేసు నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం దేవా నైనా ప్రభా. అయ్యా విధవరాలను కాచి కాపాడండి నైనా ప్రభా. మీరే దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా నైనా ప్రభా. అనాథాశ్రమంలో అనాథ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా పుట్టిన బిడ్డలు, చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, వృద్ధులను మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవనైనా. వారికి కావాల్సిన అవసరత అక్కడ మీరు దయచేయండి దేవనైనా ప్రభా. వారికి ఆహారం లోటు లేకుండా సమృద్ధిగా దయచేయండి దేవ. వస్త్రాలకు లోటు లేకుండా సహాయం దయచేయండి దేవ. అనారోగ్యంతో ఉంటే మీరే తాకండి అయ్యా, ముట్టండి, స్వస్థపరచండి దేవనైనా ప్రభా. అయ్యా చదువుకుంటే చదువుల్లో సహాయం దయచేయండి దేవనైనా ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవనైనా ప్రభా. అయ్యా ఈ భూమి మీద ఎన్ని వ్యాధులున్నాయో ప్రభా, యేసు క్రీస్తు నామ పేరిటే ఆ వ్యాధులన్నీ తొలగించబడునుగా కానీ ఆజ్ఞాపిస్తూ ప్రవర్తిస్తూ ప్రార్థిస్తున్నాం దేవనైనా. యేసు క్రీస్తు నామ పేరిటే స్వస్థత విడుదల దయచేయునుగా కానీ అడుగుతున్నాం దేవనైనా ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం దేవ. పరిశుద్ధుడా, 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 మీరే జ్ఞాపకం చేసుకోండి దేవ. మారు మనసు దయచేయండి దేవనైనా ప్రతి వారి మీదనైనా ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రం నైనా ప్రభా.
అయ్యా బైబిల్ ట్రైనింగ్ తీసుకున్న ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిని అనేక ప్రాంతంలోకి నడిపించుకోండి దేవా నైనా ప్రభా. అయ్యా నీ నామానికి మహిమ కలిగేటట్టుగా సహాయం దయచేయండి దేవా. వారిని నీ సేవలో బలంగా వాడుకోమని అడుగుతున్నాం దేవా నైనా ప్రభా. ఎక్కడ నీ సువార్త లేదో నాయన ఆ గ్రామాలకి పంపించమని అడుగుతున్నాం దేవా. అక్కడ అందరు బిడ్డలు రక్షింపబడాలి నాయన. అనేక ఆత్మలు రక్షించుటకు సహాయం దయచేయండి దేవా. యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎక్కడ నీ సువార్త ప్రారంభమవుతుందో నాయన ప్రభ అక్కడ తోడుగా ఉండండి నాయన ప్రభ. ఎలాంటి ఆటంకం జరగటానికి వీల్లేదని అడుగుతున్నాం దేవా. సహాయం కలిగించండి దేవా నాయన ప్రభ. ఎలాంటి మత ఉద్వానాల నుంచి దాడులు లేకుండా సహాయం దయచేయండి దేవనైనా ప్రభ. అయ్యా పరిశుద్ధ ఆత్మ దేవుడనైనా ప్రభ, అయ్యా అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా, దర్శించండి, మాట్లాడండి నాయనా ప్రభ. యేసు నీకే స్తోత్రము, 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 స్తోత్రం దేవానైనా ప్రభ. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నైనా ప్రభ. అయ్యా అయ్యా హాస్పిటల్లో ఉన్న ప్రతి వ్యాధిగ్రస్తులను మీరే తాకండి అయ్యా, ముట్టండి, స్వస్థపరచండి దేవా. నీ గాయపడ్డ హస్తం వారి మీద ఉంచండి దేవా నైనా ప్రభ. అయ్యా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నలు దిశల నుంచి నీ ఆత్మలు వచ్చునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. అయ్యా పరిశుద్ధ ఆత్మ దేవుడా మీరే సహాయం దయచేయండి దేవనైనా ప్రభ. అయ్యా అయ్యా స్తోత్రం దేవా, స్తోత్రం, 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 స్తోత్రం దేవా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా దర్శించండి దేవా. హాస్పిటల్లో ఉన్న ప్రతి వ్యాధిగ్రస్తులను తాకండి అయ్యా, ముట్టండి, స్వస్థపరచండి దేవా. అయ్యా డాక్టర్స్లలో, సిస్టర్స్లలో అయ్యా మీరుండి ట్రీట్మెంట్ దయచేయమని అడుగుతున్నాం దేవా. యేసయ్యా నీకే స్తోత్రములు నైనా ప్రభా. ఆపరేషన్ థియేటర్లోనైనా ప్రభా ఏ విధమైన ఆపరేషన్లు జరుగుతున్నాయోనైనా ప్రభా అవన్నీ సక్సెస్ అవునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభా. ఆ బిడ్డలు మంచి ఆరోగ్యం పొందుకుని స్వస్థత పొందుకునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభా. యేసు నీకే స్తోత్రం, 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 స్తోత్రం దేవా. అయ్యా పుట్టిన బిడ్డలు, చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవనైనా ప్రభా. వారు ఎలాంటి అనారోగ్యాలతో ఉన్నారు నాయన వారిని మీరే తాకండి అయ్యా, ముట్టండి, స్వస్థపరచండి దేవా. అయ్యా ఐసీలో నుంచి విడిపించండి దేవా, బాక్స్ లో నుంచి అయ్యా నైనా ప్రభా, సీసాలో నుంచి విడిపించండి దేవా, స్వస్థతలు దయచేయండి దేవా. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం దేవా నైనా ప్రభా. అయ్యా డెలివరీ అయిన ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. తల్లి బిడ్డలు క్షేమంగా సురక్షితంగా ఉండేటట్టుకు సహాయం దయచేయమని అడుగుతున్నాం దేవనైనా ప్రభా. పరిశుద్ధ ఆత్మ దేవుడనైనా యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం దేవ. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా అయ్యా దర్శించండి దేవనైనా ప్రభ. అయ్యా వివాహం కాని బిడ్డలకు అయ్యా నైనా ప్రభ వివాహాలు జరిగించమని అడుగుతున్నాం దేవ. యేసుక్రీస్తు నామం పేరిట స్త్రీలకు గాని పురుషులకు గాని వివాహాలు జరుగునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. అయ్యా పరిశుద్ధ ఆత్మ దేవుడ మీరే సహాయం దయచేయండి దేవ, మీరే దర్శించండి, మాట్లాడండి దేవనైనా ప్రభ. యేసు నీకే స్తోత్రము, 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 స్తోత్రం నైనా ప్రభ.
అయ్యా అయ్యా యేసయ్యా, గొప్ప దేవుడా నైనా ప్రభా, అయ్యా మా మీద ఎంత దయ చూపించిన దేవుడు, ప్రేమ చూపించిన దేవుడు, దయామయుడు, కరుణామయుడు నైనా ప్రభా, జ్ఞాపకం చేసుకోండి దేవా నైనా ప్రభా. అయ్యా డెలివరీ కావాల్సిన బిడ్డలకి అయ్యా సుఖమైన డెలివరీని దయచేయమని అడుగుతున్నాం దేవా నైనా ప్రభా. యేసు నీకే స్తోత్రము, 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 స్తోత్రం దేవా. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం దేవా. ఆ గర్భంలో ఏ శాపమున తీసివేయండి దేవా నైనా ప్రభా. అయ్యా గర్భసంచుల్లో అయ్యా నైనా ప్రభా, అయ్యా నీటి బుడగలుంటే తీసివేయండి దేవా, స్వస్థత దయచేయండి దేవా. పీసీఓడి, థైరాయిడ్ ఉంటే కూడా తీసివేయండి దేవా నైనా ప్రభా. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవా. అయ్యా భార్యాభర్తలు ఎలాంటి లోపమున్నా తీసివేయండి దేవనైనా ప్రభా. వారికి కూడా గర్భాన్ని దయచేయండి దేవనైనా. వారు కూడా సంతోషమైన వార్త వారి వినుటకు సహాయం దయచేయండి దేవ. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. గర్భసంచిలో ఎలాంటి ప్రాబ్లం ఉండటానికి వీలేదని ప్రార్థిస్తున్నాం దేవ. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. అయ్యా అబార్షన్ అయిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవనైనా. మరో నెల అలా కావటానికి వీల్లేదు నాయన ప్రభా. యేసయ్య మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాం దేవ. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. పరిశుద్ధుడా, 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 స్తోత్రాలు దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా. అయ్యా మీరే సహాయం దయచేయండి దేవనైనా ప్రభు యేసు. అయ్యా వందనాలు చెల్లిస్తున్నాం దేవనైనా. భార్యాభర్త గొడవపడి విడిపోయిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి మనస్సు మార్చండి దేవా, వారిని ఏకం చేయమని అడుగుతున్నాం దేవా. యేసయ్య నీకే స్తోత్రము, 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 స్తోత్రం దేవా. పరిశుద్ధుడా, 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 దర్శించండి దేవా, మాట్లాడండి, సహాయం దయచేయండి దేవనైనా ప్రభా. అయ్యా అయ్యా యేసయ్యా స్తోత్రాలు దేవా, స్తోత్రము, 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 స్తోత్రం నైనా ప్రభా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నైనా ప్రభువా. అయ్యా దర్శించండి దేవా. అయ్యా నైనా టైఫాయిడ్ జ్వరం, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి అయ్యా చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, వృద్ధులు అయ్యా ఎవరైతే ఆ జ్వరాలతో బాధపడుతున్నారో నాయన ప్రభు, యేసు క్రీస్తు నామ పేరిట ఆ జ్వరం నుంచి విడుదల, స్వస్థత దయచేయును గాక అని అడుగుతున్నాం దేవా నాయనా ప్రభా. అయ్యా పరిశుద్ధుడా, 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 మీరే సహాయం దయచేయండి దేవనైనా ప్రభా. యేసు నీకే స్తోత్రము, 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 స్తోత్రం నైనా ప్రభా. అయ్యా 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 యేసు నీకే వందనాలు చెల్లిస్తున్నాం దేవా. అయ్యా దర్శించండి, మాట్లాడండి నైనా ప్రభా. అయ్యా అయ్యా సహాయం దయచేయండి దేవనైనా. అయ్యా జ్వరాలతో, దగ్గులతో, జలుబులతో అయ్యా నైనా ప్రభా, వాంతులతో, విరోచనాలతో బాధపడుతున్న ప్రతి బిడలకి స్వస్థత, స్వస్థత, స్వస్థత దయచేయండి దేవనైనా ప్రభు. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములయ్యా. వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం దేవా. పరిశుద్ధాత్మ దేవుడానైనా ప్రభు.
యేసయ్య నీకే స్తోత్రము, స్తోత్రము నాయనా ప్రభా. అయ్యా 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 జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ కుటుంబంలో సమాధానం లేదో నైనా ప్రభా, ఆ కుటుంబానికి శాంతిని, సమాధానం, నెమ్మది, ఓదార్పు దయచేయునుగాక అని అడుగుతున్నాం దేవా. యేసుక్రీస్తు నామ పేరిట ఆ కుటుంబానికి శాంతి, సమాధానం, నెమ్మది దయచేయునుగాక అని అడుగుతున్నాం దేవా. యేసయ్య నీకే స్తోత్రము, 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 స్తోత్రం దేవా. ఏ కుటుంబం శాపంతో కొట్టబడుతుందో నాయనా ప్రభా, ఆ కుటుంబం ఆ శాపం నుంచి విడుదల దయచేయునుగాక అని అడుగుతున్నాం దేవా నాయనా ప్రభా. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవా నాయనా ప్రభా. అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా, దర్శించండి, మాట్లాడండి నాయనా ప్రభా. అయ్యా అయ్యా యేసయ్యా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు అయ్యా. వందనాలు చెల్లిస్తున్నాం దేవా. పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభా, గొప్ప దేవుడవునైనా ప్రభా, అయ్యా సహాయం దయచేయండి దేవనైనా ప్రభా. అయ్యా ఆ కుటుంబాన్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఆ కుటుంబానికి దయచేయును గాక అని అడుగుతున్నాం దేవా. యేసు నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఏ కుటుంబం చేతబడి శక్తులతో, మాంత్రిక శక్తులతో బాధపడుతున్నారో నాయన ప్రభా, ఆ కుటుంబం ఆ చేతబడి శక్తుల నుంచి, మాంత్రిక శక్తుల నుంచి యేసు క్రీస్తు నామ పేరిట విడుదల దయచేయును గాక అని అడుగుతున్నాం దేవా. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవా. వందనాలు చెల్లిస్తున్నాం దేవా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నాయన ప్రభా. అయ్యా అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా నాయనా ప్రభా. అయ్యా యేసయ్యా నీకు పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసు నీకే స్తోత్రము, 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 స్తోత్రం దేవా. అయ్యా కుంటివాడు లేచి నడుచునుగాక అని ఆజ్ఞాపిస్తున్నాం దేవునైనా, మూగవాడు మాట్లాడునుగాక అని అడుగుతున్నాం దేవునైనా, చెవిటివాడు వినునుగాక అని అడుగుతున్నాం దేవా. అయ్యా గుడ్డివాడు చూపు పొందుకునుగాక అని అడుగుతున్నాం దేవా. యేసు క్రీస్తు నామ పేరిటే వీళ్ళందరికీ స్వస్థత దయచేయునుగాక అని అడుగుతున్నాం దేవా. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా మీరే సహాయం దయచేయండి దేవనైనా ప్రభా. అయ్యా పక్షవాతంతో బాధపడుతున్న ప్రతి బిడలకి అయ్యా నైనా యేసుక్రీస్తు నామ పేరిట ఆ పక్షవాతం నుంచి విడుదల, స్వస్థత దయచేయునుగాక అని అడుగుతున్నాం దేవా. యేసయ్యా నీకే స్తోత్రము, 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 స్తోత్రము నైనా ప్రభా. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా ఎలర్జీతో, గజ్జితో, తామరతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకు నైనా ప్రభా యేసుక్రీస్తు నామ పేరిట విడుదల, స్వస్థత దయచేయునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభా. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవ. ఎంతమంది పీసీఓడితో ప్రాబ్లంగా ఉందోనైనా యేసుక్రీస్తు నామ పేరిట పీసీఓడి నుంచి విడుదల దయచేయండి నైనా ప్రభా. థైరాయిడ్ నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాం దేవునైనా. అయ్యా గర్భసంచిలో ఎలాంటి లోపమున్నా, అలా ఎలాంటి గడ్డలున్నా, క్యాన్సర్ గడ్డలున్నా, అయ్యా మామూలు గడ్డలున్నా యేసుక్రీస్తు నామ పేరిట వాటి నుంచి విడుదల, స్వస్థత దయచేయును గాక అని అడుగుతున్నాం దేవునైనా ప్రభా. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. స్త్రీలు గాని పురుషులు గాని చెప్పుకోలేని వ్యాధులతో బాధపడుతుంటేనైనా ప్రభ యేసుక్రీస్తు నామ పేరిట స్వస్థత, విడుదల దయచేయును గాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ.
పరిశుద్ధాత్మ దేవుడా మీరే సహాయం దయచేయండి దేవ. యేసయ్యా నీకే స్తోత్రము, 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 స్తోత్రములయ్యా. వందనాలు చెల్లిస్తున్నాం దేవా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నైనా ప్రభా యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. ప్రతి వారి అయ్యా మారు మనసు పొందుకునుగాక అని అడుగుతున్నాం దేవునైనా. అనేక ఆత్మల రక్షింపబడునుగాక అని అడుగుతున్నాం దేవ. యేసు నీకే స్తోత్రము, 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 స్తోత్రం దేవనైనా. అయ్యా తాగుబోతుల్ని మార్చండి దేవా. ఏ కుటుంబం తాగుబోతుల నుంచి బాధపడుతున్నారో నాయన ప్రభ, ఆ కుటుంబంలో తాము నుంచి ఆ బిడ్డలకు విడుదల దయచేయండి దేవనైనా ప్రభ. ఆ కుటుంబాన్ని నాయన ప్రభ మీరే కాచి కాపాడండి నాయన ప్రభ. సహాయం దయచేయమని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము దేవ. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. అయ్యా అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవ. అయ్యా తలనొప్పి నుంచి బాధపడుతున్న ప్రతి బిడ్డలకి యేసు క్రీస్తు నా పేరు తలనొప్పి నుంచి విడుదల దయచేయును గాక అని అడుగుతున్నాం నాయనా ప్రభ. అయ్యా నైనా ప్రభ, అయ్యా కడుపు నొప్పి బాధపడుతున్న ప్రతి బిడ్డలకు స్వస్థత దయచేయండి దేవనైనా ప్రభ. అయ్యా కిడ్నీ రాళ్లతో, కిడ్నీ సమస్యతో బాధపడుతున్న ప్రతి వారికి యేసు క్రీస్తు నామ పేరిట కిడ్నీ ప్రాబ్లం నుంచి విడుదల దయచేయును గాక అని అడుగుతున్నాం దేవ. యేసయ్యా నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. అయ్యా గొంతు నొప్పితో బాధపడుతున్న ప్రతి వారికి యేసు క్రీస్తు నా పేరిట గొంతు నొప్పి నుంచి విడుదల దయచేయును గాక అని అడుగుతున్నాం దేవునైనా. ఆయాసంతో బాధపడుతున్న ప్రతి వారికి నైనా ప్రభ యేసు క్రీస్తు నా పేరిట ఆయాసం నుంచి విడుదల దయచేయును గాక అని అడుగుతున్నాం దేవునైనా ప్రభ. యేసయ్యా నీకే స్తోత్రము, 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 స్తోత్రం దేవ. పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ. అయ్యా ఈ భూమి మీద ఎన్ని వాహనాలు నడుపుతున్నారో నాయన ప్రభ, యేసుక్రీస్తు నామ పేరిట ఆ వాహనాలు నడుపుతున్న ప్రతి వారికి తోడుగా ఉండును గాక అని అడుగుతున్నాం దేవునైనా ప్రభ. అయ్యా ఆకాశమందు నడుపుతున్న వాహనాల పట్ల తోడుగా, నీటి మీద సముద్రం మీద నడుపుతున్న వాహనాల పట్ల తోడుగా ఉండమని అడుగుతున్నాం దేవునైనా ప్రభ. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడ వాళ్ళు మెలకుగా ఉండి డ్రైవింగ్ చేసేటట్టు సహాయం దయచేయండి దేవ. వారికి ఎలాంటి ప్రమాదాలు జరగటానికి వీల్లేదని ప్రార్థిస్తున్నాం దేవునైనా ప్రభ. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా నైనా నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. అయ్యా సగంలో కట్టబడి ఆగిపోయిన గృహాలను మళ్ళా తిరిగి నూతనంగా కట్టుటకు సహాయం దయచేయును గాక అని అడుగుతున్నాం దేవ. ఆర్థిక సహాయం, దాన సహాయం దయచేయును గాక అని అడుగుతున్నాం దేవనైనా. యేసయ్యా నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. పరిశుద్ధుడా, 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 దర్శించండి దేవ, మాట్లాడండి, సహాయం దయచేయండి దేవనైనా ప్రభ. అయ్యా నైనా నూతనంలో ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి అయ్యా సహాయం దయచేయండి దేవనైనా ప్రభ. యేసు నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. వందనాలు చెల్లిస్తున్నాం దేవ. అయ్యా ఇంటి లోను అయ్యా ప్రతి వారికి ఎంతమంది అయితే ఇంటి లోను పెట్టి ఉన్నారు నాయన ప్రభ, యేసు క్రీస్తు నా పేరిటే ఇంటి లోను శాంక్షన్ అవునుగా కానీ ఆజ్ఞాపిస్తూ ప్రవర్తిస్తూ ప్రార్థిస్తున్నాం దేవ. యేసయ్యా మీరే సహాయం దయచేయును గాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ.
యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలయ్యా. వందనాలు చెల్లిస్తున్నాం దేవా. పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభా, అయ్యా అయ్యా యేసయ్యా నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నైనా ప్రభా. అయ్యా కరెంట్లో పనిచేసే వారిని ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిని కాచి కాపాడండి దేవా, మీరే రక్షించండి దేవా నైనా ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రము, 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 స్తోత్రము నైనా ప్రభా. ఉద్యోగం లేని బిడ్డలకి, స్త్రీలకు గాని పురుషులకు గాని యేసు క్రీస్తు నా పేరిటి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చునుగాక అని అడుగుతున్నాం దేవా. నజరేయుడైన యేసు క్రీస్తు నా పేరిటే వాళ్ళకు ఉద్యోగం వచ్చునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. వందనాలు చెల్లిస్తున్నాం దేవా. పరిశుద్ధ ఆత్మ దేవుడనైనా ప్రభా, అయ్యా అయ్యా నైనా ప్రభా, పనులు లేని బిడ్డలకు పనులు దయచేయమని అడుగుతున్నాం దేవనైనా ప్రభా. మీరే సహాయం దయచేయండి దేవనైనా ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవనైనా ప్రభా. కంపెనీలో పనిచేసే వారికి, మంచిగా పనిచేసే వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి దేవనైనా ప్రభా. యేసు నీకే స్తోత్రములనైనా ప్రభా. అయ్యా వ్యాపారం చేసే బిడ్డలకు మంచి వ్యాపారాలు జరుగునుగాక అని అడుగుతున్నాం దేవ. యేసుక్రీస్తు నామ పేరిట వారికి మంచి వ్యాపారాలు జరుగునుగాక అని అడుగుతున్నాం నైనా ప్రభా. యేసు నీకే స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా ప్రభా. అయ్యా పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే దర్శించండి, మాట్లాడండి నైనా ప్రభా. యేసయ్యా అయ్యా అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా నైనా ప్రభా. అయ్యా యేసు నీకే స్తోత్రం నైనా. చదువుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. 1వ తరగతి నుంచి 10వ తరగతి చదివే ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డలు పాస్ అవ్వను గాక అని అడుగుతున్నాం దేవా. వాళ్ళ చదివిన చదువు అంతా వాళ్ళ జ్ఞానంలో ఉండి ఎగ్జామ్స్ రాసేటప్పుడు తోడుగా ఉండి సహాయం దయచేయను గాక అని అడుగుతున్నాం దేవనైనా. కాలేజ్ చదువుతున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి దేవనైనా ప్రభ. మీరే సహాయం దయచే ప్రతి వారు పాస్ అవ్వను గాక అని అడుగుతున్నాం దేవ. అయ్యా స్కూల్స్లో, కాలేజీలో, హాస్టల్లో ఎలాంటి ర్యాగింగ్లు జరగటానికి వీలేదని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ. ఎవరు ఎలాంటి ఆత్మహత్యలు చేసుకోవటానికి వీలేదని ప్రార్థిస్తున్నాం దేవ. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. అయ్యా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నైనా ప్రభ. ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవ, మాట్లాడండి దేవనైనా ప్రభ. నీ రెక్కల చాటుని మరుగుపరచుకోండి దేవనైనా ప్రభ. అయ్యా అయ్యా సహాయం దయచేయండి దేవనైనా ప్రభ. యేసయ్యా నైనా ప్రభ. అయ్యా అయ్యా తాగుబోతుల్ని మార్చండి దేవా, తిరుగుబోతులను మార్చండి దేవా, వ్యభిచారులు మార్చండి దేవా, నరహంతకులను మార్చండి దేవా, అయ్యా దొంగలను మార్చండి దేవా. యేసు క్రీస్తు నామ పేరిట వీరందరూ మారి నీ సన్నిధికి గాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము దేవనైనా ప్రభ. అక్రమ సంబంధాలు ఉన్న బిడ్డల్ని విడిపించండి దేవనైనా. అయ్యా, భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య, పిల్లలకు తెలియకుండా తల్లిదండ్రులు, తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు, అక్రమ సంబంధాలు ఉన్న వారిని యేసు క్రీస్తు నామ పేరిట వాటి నుంచి విడిపించండి దేవ, వాటి నుంచి లయపరచండి దేవనైనా ప్రభు. యేసయ్య అయ్యా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము దేవనైనా ప్రభ. ప్రతి కుటుంబంలో సమాధానం దయచేయుగాక అని అడుగుతున్నాం దేవ. అయ్యా, ఒక సోదరినైనా ప్రభ తన కుటుంబం గురించి ఎంతో రోధిస్తుంది, తన భర్త మారాలనైనా అక్రమ సంబంధం నుంచి విడిపించబడునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. అయ్యా నాయన సహాయం దయచేయండి దేవనైనా ప్రభ. యేసు నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా ప్రభ. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. అయ్యా మైండ్లోనైనా ప్రభ రక్త కణాలు గడ్డ కట్టుంటేనైనా ప్రభ ఆ రక్తం గడ్డ నుంచి విడిపించండి దేవనైనా. అయ్యా స్వస్థత దయచేయండి దేవ. యేసయ్యా నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నైనా ప్రభ. అయ్యా, అయ్యా, అయ్యా యేసు నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా నైనా ప్రభ. అయ్యా యేసయ్యా, అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవ, మీరే దర్శించండి దేవ, మాట్లాడండి నైనా ప్రభ. యేసు నీకే స్తోత్రములు నైనా ప్రభ. అయ్యా మెంటల్ హాస్పిటల్లో ఉన్న ప్రతి వారిని మీరే బాగు చేయండి దేవ, మీరే స్వస్థత దయచేయండి దేవ. వాళ్ళ కుటుంబాన్ని తన దగ్గర చేర్చునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. ఆ సమస్య నుంచి, ఆ వ్యాధి నుంచి విడిపించండి దేవ, మంచి జ్ఞానము దయచేయునుగాక అని అడుగుతున్నాం దేవ. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్య, యేసు నీకే స్తోత్రము, స్తోత్రాలయ్యా. వందనాలు చెల్లిస్తున్నాం నాయనా ప్రభా. యేసయ్యా అయ్యా దర్శించండి, మాట్లాడండి దేవా, మీరు మాట్లాడే దేవుడనైనా ప్రతి వారితో మీరు మాట్లాడండి నాయనా ప్రభా. అయ్యా నశించిపోతున్న ఆత్మలను రక్షించండి దేవనైనా, కాచి కాపాడమని అడుగుతున్నాం నాయనా ప్రభా. అయ్యా రాజకీయ నాయకులు జ్ఞాపకం చేసుకోండి దేవ. అయ్యా రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఎమ్మెల్యే, సర్పంచ్, గవర్నర్, అయ్యా పై అధికారి ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవ. పేదవారికి సహాయం చేసే రాజకీయ నాయకులు ఉండేటట్టు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ. అయ్యా గవర్నమెంట్ ఉద్యోగం చేసే వారిని ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవ. అయ్యా నీతి న్యాయంగానే వారి ఉద్యోగ ధరం నెరవేరును గాక అని అడుగుతుంది. ప్రైవేట్ లో పనిచేసే వారిని కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం దేవ. ఎంతమంది ఉద్యోగాలు కావాలని అడుగుతున్నారు నాయన ప్రభ, వారు ఏ ఉద్యోగాలు కోరుకుంటున్నారు నాయన, ఆ ఉద్యోగాలు వారికి వచ్చునుగాక అని అడుగుతున్నాం దేవ. యేసుక్రీస్తు నామ పేరిట సహాయం దయచేయునుగాక అని అడుగుతున్నాం దేవ. యేసయ్య నీకే స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా రిజిస్టర్లో పనిచేసే ప్రతి వారిని అయినా ప్రభ మంచి వ్యాపారం వాళ్ళకు జరుగునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. యేసు నీకే స్తోత్రాలయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా ప్రభ.
అయ్యా మీరే మాట్లాడండి నాయన, నడిపించుకోండి దేవా నాయన, సహాయం దయచేయండి దేవా నాయన. అయ్యా మా ప్రపంచంలో మా దేశాల్లో ఎక్కడ ఆర్మీ ఉందో నాయన ప్రభ, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సోల్జర్ని కాపాడండి అయ్యా, రక్షించండి దేవనైనా ప్రభ. వాళ్ళ కుటుంబాలను కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం దేవా. యేసు నీకే స్తోత్రం, స్తోత్రం దేవనైనా. పోలీస్ వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎస్ఐ, కానిస్టేబుల్, డిఐజీ అయ్యా, డిఎస్పి, కమిషనర్, ప్రతి వారిని అయ్యా మీరే జ్ఞాపకం చేసుకోండి దేవ. సహాయం దయచేయండి దేవ. అయ్యా న్యాయముగా వారి ఉద్యోగం చేయునుగాక అని అడుగుతున్నాం దేవా. నీకే స్తోత్రాలు అయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా నైనా ప్రభా. అయ్యా నైనా జడ్జిలను, లాయర్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవ. అయ్యా న్యాయమైన తీర్పే జడ్జి ఇచ్చునుగాక అని అడుగుతున్నాం దేవనైనా. న్యాయమైన వాదన లాయర్ వాదించునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. ఎటువంటి కోర్టు కేసులున్నా అవన్నీ యేసు క్రీస్తు నామంలోనే కొట్టివేయబడును గాక అని ప్రార్థిస్తున్నాం దేవ. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. పరిశుద్ధుడా, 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 దర్శించండి, మాట్లాడండి నాయన, సహాయం దయచేయండి దేవ. యేసయ్య నీకే స్తోత్రాలయ్య, వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. పరిశుద్ధ ఆత్మ దేవుడు అయ్యా, జైలు గోడల మళ్ళీ నివసిస్తున్న ప్రతి వారిని జ్ఞాపకం చేసుకుని దేవా, వారిని రక్షించండి దేవా, కాచి కాపాడండి దేవా. అక్కడ కూడా నీ సువార్త ప్రకటింపబడేటట్టు సహాయం దయచేయండి దేవ. యేసు నీకే స్తోత్రములు దేవా. ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదు నాయన ప్రభ. అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా, దర్శించండి నాయన, మాట్లాడండి నాయన ప్రభ. యేసు నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. ఎంతమంది అయితే హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో నాయన ప్రభ, యేసు క్రీస్తు నామం పేరిట హార్ట్ ప్రాబ్లం నుంచి విడుదల దయచేయండి దేవా, స్వస్థత దయచేయండి దేవా నాయన ప్రభ. అయ్యా వారికి హార్ట్ కి రక్తం మంచిగా కొట్టు అయ్యా, రక్తనాళాల నుంచి విడిపించండి దేవనైనా ప్రభ. అయ్యా సహాయం దయచేయండి దేవనైనా ప్రభ. యేసయ్యా నీకే స్తోత్రం దేవా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నైనా ప్రభ. అయ్యా గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్న ప్రతి బిడ్డలకు విడుదల దయచేయమని అడుగుతున్నాం దేవా. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము దేవా. వందనాలు చెల్లిస్తున్నాం దేవా. పరిశుద్ధాత్మ దేవుడా నైనా ప్రభ, హై బీపీ, లో బీపీ, షుగర్ తో బాధపడుతున్న ప్రతి వారికి నైనా యేసు క్రీస్తు నామ పేరిట స్వస్థత విడుదల వారికి దయచేయునుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ, మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాం దేవ. పరిశుద్ధుడా, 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 మీరే జ్ఞాపకం చేసుకోండి దేవ, దర్శించండి, మాట్లాడండి నాయన ప్రభ. అయ్యా సహాయం కలిగించండి దేవ, ప్రతి వారి పైన నీ ప్రేమ చూపించండి దేవ. యేసయ్యా నీకే స్తోత్రములు నాయన.
అయ్యా, ఫోన్ల ద్వారా తెలియపరుస్తున్న ప్రతి వారి గురించి పేరు పేరున మేము ప్రార్థిస్తున్నాం దేవ. వారికి కావాల్సిన అవసరత దయచేయండి దేవ నాయన. అయ్యా, మేము ప్రార్థిస్తున్నప్పుడు దేవ, మాలో మీరుండి నాయన ప్రభ, వారికి అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియ ఎన్నెన్నో జరిగించును గాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. పరిశుద్ధాత్మ దేవుడా, మీరే సహాయం దయచేయండి దేవనైనా ప్రభ. అయ్యా యేసయ్యా, నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. అయ్యా, అయ్యా, దర్శించండి దేవ, మాట్లాడండి నాయనా ప్రభ. యేసు నీకే స్తోత్రం నాయన. ఎంతమంది అయితే అప్పులతో బాధపడుతున్నారో నాయనా ప్రభ, యేసు క్రీస్తు నామ పేరిట అప్పుల నుంచి విడుదల దయచేయనుగాక, దయచేయనుగాక అని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. యేసయ్యా, అప్పు నుంచి విడిపించండి దేవా, సహాయం దయచేయండి దేవా. ఎవరైతే అప్పు ఇచ్చున్నారో నాయన ప్రభ, తిరిగి వారికి ఇచ్చునుగాక అని అడుగుతున్నాం దేవనైనా. సహాయం దయచేయమని అడుగుతున్నాం దేవ. పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ, అయ్యా సహాయం దయచేయండి దేవ. ఇస్తున్న ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దశమ భాగాలు కానుకలు ఇస్తున్న ప్రతి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి దేవ. వాళ్ళ కుటుంబాలను బలపరచండి దేవనైనా. అయ్యా, ముప్పదంతలు, అరంత, నూరంతలు, వెయ్యంతలుగా సహాయం దయచేయండి దేవ. యేసు నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం దేవ. పరిశుద్ధాత్మ దేవుడా, మీరే సహాయం దయచేయండి దేవనైనా ప్రభ. అయ్యా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న